మార్కు సువార్త 7వ అధ్యాయము 21వ వచనము నుండి 7వ అధ్యాయము 30వ వచనము వరకు. లోపలి నుండి
లోపలి నుండి అనగా
అనగా మనుషుల హృదయాలోచనలో నుండి
మనుషుల హృదయాలోచనలో నుండి
దురాలోచనలను,
దురాలోచనలను, జారత్వములను,
జారత్వములను, దొంగతనములను,
దొంగతనములను, నరహత్యలను, వ్యభిచారములను, లోభములను, చెడుతనములను, కృత్రిమమును,
నరహత్యలను, వ్యభిచారములను, లోభములను, చెడుతనములను, కృత్రిమమును, కామ వికారమును,
కామ వికారమును, మత్సరమును,
మత్సరమును, దేవదూషణయు,
దేవదూషణయు,
అహంభావమును,
అహంభావమును,
అవివేకమును వచ్చును.
అవివేకమును వచ్చును.
ఈ చెడ్డవన్నీయు
ఈ చెడ్డవన్నీయు
లోపలి నుండియే
లోపలి నుండి బయలువెళ్ళి మనుషుని అపవిత్రపరచునని ఆయన చెప్పెను.
బయలువెళ్ళి మనుష్యుని అపవిత్రపరచునని ఆయన చెప్పెను. ఆయన అక్కడి నుండి లేచి
ఆయన అక్కడి నుండి లేచి
తూరు సీదోనుల ప్రాంతములకు వెళ్ళి
తూరు సీదోనుల ప్రాంతములకు వెళ్ళి
ఒక ఇంట ప్రవేశించి
ఒక ఇంట ప్రవేశించి ఆ సంగతి
ఆ సంగతి ఎవనికిని తెలియకుండవలెనని కోరెను.
ఎవరికి తెలియకుండనని కోరెను.
కానీ
కానీ
ఆయన మరుగై ఉండలేకపోయెను.
ఆయన మరుగై ఉండలేకపోయెను.
అపవిత్రాత్మ పట్టిన
అపవిత్రాత్మ పట్టిన
చిన్న కుమార్తె గల
చిన్న కుమార్తె గల ఒక స్త్రీ ఆయనను గూర్చి విని వెంటనే
ఒక స్త్రీ ఆయనను గూర్చి విని వెంటనే వచ్చి ఆయన పాదముల మీద పడెను.
ఆయన పాదముల మీద పడెను.
ఆ స్త్రీ సురోఫెనికయ
ఆ స్త్రీ సురోఫెనికయ
వంశమందు పుట్టిన
వంశమందు పుట్టిన
గ్రీసు దేశస్థురాలు.
గ్రీసు దేశస్థురాలు.
ఆమె తన కుమార్తెలో నుండి
ఆమె తన కుమార్తెలోని
ఆ దయ్యమును వెళ్ళగొట్టుమని
ఆ దెయ్యమును వెళ్ళగొట్టుమని ఆయనను వేడుకొనెను.
ఆయనను వేడుకొనెను. ఆయన ఆమెను చూచి,
ఆయన ఆమెను చూచి, పిల్లలు
పిల్లలు మొదట తృప్తి పొందవలెను,
మొదట తృప్తి పొందవలెను,
పిల్లల రొట్టె తీసుకుని
పిల్లల రొట్టె తీసుకుని
కుక్క పిల్లలకు వేయుట
కుక్క పిల్లలకు వేయుట
యుక్తము కాదనెను.
యుక్తము కాదనెను.
అందుకామె,
అందుకామె,
నిజమే ప్రభువా,
నిజమే ప్రభువా,
అయితే కుక్క పిల్లలు కూడా
అయితే కుక్క పిల్లలు కూడా బల్ల క్రింద ఉండి
బల్ల క్రింద ఉండి పిల్లలు పడవేయు రొట్టె ముక్కలు తినును కదా.
పిల్లలు పడవే రొట్టె ముక్కలు తినరు కదా
అని ఆయనతో చెప్పెను.
అని ఆయనతో చెప్పెను.
అందుకైన
అందుకైన
ఈ మాట చెప్పినందున
ఈ మాట చెప్పినందున వెలుము, దయ్యము నీ కుమార్తెను
వెళ్ళుము, దయ్యము నీ కుమార్తెను వదిలిపోయినదని
వదిలిపోయినదని ఆమెతో చెప్పెను.
ఆమెతో చెప్పెను. ఆమె ఇంటికి వచ్చి
ఆమె ఇంటికొచ్చి
తన కుమార్తె మంచము మీద పండుకుని యుండుటయు,
ఆమె మంచం మీద పండుకుని తన కుమార్తె
తన కుమార్తె మంచము మీద పండుకుని యుండుటయు,
మంచం మీద పండుకుని ఉండుటయు,
దయ్యము వదిలిపోయి యుండుటయు చూచెను.
దయ్యము వదిలిపోయి ఉండుటయు చూచెను.